నగర శివార్లోని దుండిగల్ మున్సిపల్ పరిధిలోని చెరువు FTL మరియు బఫర్ జోన్లో ఓ MLRIT,IARe aeronautical ఇంజనీరింగ్ కళాశాల ఆక్రమించి కట్టారని హైకోర్టులోని దాఖలైన ఫిర్యాదు మేరకు గతంలో భవనాలు కూల్చివేశారు. చెరువులో నిర్మితమైనటువంటి కళాశాల దుండిగల్ పరిధిలోని చిన్నదామర చెరువు సర్వే నంబర్ 405, 482, 486లలో సర్వే నంబర్లలో సుమారుగా 8 నుంచి 24 ఎకరాల గుంటల్లోని శాశ్వత భవనాలు, షెడ్లు, పార్కింగ్ ఆక్రమించినట్లుగా హైడ్రాకు ఫిర్యాదులు అందటంతో రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లుగా సమాచారం.